నమస్తే, ఎయిట్ పిఎం న్యూస్ కి స్వాగతం. డీటెయిల్స్ లోకి వెళదాం. కాసేపట్లో బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా నివాసానికి టీడీపీ అధినేత చంద్రబాబు వెళ్లనున్నారు. కేంద్ర మంత్రివర్గంలో టీడీపీకి ప్రాతినిధ్యం పైన నేతలు చర్చించనున్నారు. నడ్డా నివాసంలో ఎన్డీఏ మిత్రపక్షాలతో జేపీ నడ్డా, అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ చర్చలు జరుపుతున్నారు. కేంద్ర మంత్రివర్గ కూర్పు, మిత్రపక్షాల భాగస్వామ్యంపై చర్చిస్తూ ఉన్నారు. మిత్రపక్షాల బాధ్యతలను అమిత్ షా, నడ్డా, రాజ్నాథ్ సింగ్ కు ప్రధాని మోదీ అప్పగించారు. మరోవైపు రాష్ట్ర ప్రయోజనాలే లక్ష్యంగా కేంద్ర కేబినెట్లోకి టీడీపీ వెళుతోంది. కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ, జలశక్తి, షిప్పింగ్, రోడ్లు రవాణా, IT, communication శాఖలను టీడీపీ ఆశిస్తోంది. కేంద్ర కేబినెట్లో టీడీపీ ప్రాతినిధ్యం పైన ఈ రోజు రాత్రికి స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఈ భేటీకి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి గోపిని అడిగి తెలుసుకుందాం. గోపి,
ఎస్, వరుసగా మూడోసారి కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడుతుంది. ప్రధానిగా నరేంద్ర మోడీనే కాబోతున్నారు. అయితే మంత్రివర్గంలో ఏ స్థానాలు ఏ ఏ పార్టీకి ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు రాబోతున్నాయన్న ఉత్కంఠ నెలకొంది. ఈ నేపథ్యంలో జేపీ నడ్డా నివాసంలో బీజేపీ అగ్రనేతలు ఇటు అమిత్ షా, అలాగే రాజ్నాథ్ సింగ్, జేపీ నడ్డా ఈ ముగ్గురు కూడా మంత్రివర్గ కూర్పు పైన కసరత్తు చేస్తున్నారు. ఎన్డీఏ భాగస్వామ్య పక్ష నేతలని ఒక్కరొక్కరిగా పిలిచి క్యాబినెట్లో ముఖ్యంగా వారికి స్థానం, కేంద్రంలో ప్రాతినిధ్యం, వీటన్నిటికి సంబంధించిన అంశాలపైన కూడా వాళ్ళు ఏ పోర్ట్ఫోలియోస్ కోరుతున్నారు, సో వాళ్ళ అభిప్రాయాలు ఏంటి, వీటన్నిటినీ కూడా తెలుసుకుని మంత్రివర్గ కూర్పు అనేది జరగబోతోంది. సో ప్రస్తుతం నేను జేపీ నడ్డా నివాసం వద్ద ఉన్నాను. ప్రస్తుతం చిరాగ్ పాస్వాన్ జేపీ నడ్డా నివాసం నుంచి ముఖ్యంగా ఎల్జేపీ లోక్ జనశక్తి పార్టీ తరపు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు చిరాగ్ పాస్వాన్. సో లోక్ జనశక్తి పార్టీకి బీహార్లో ఐదు లోక్సభ స్థానాలు రావడం జరిగింది. సో ఇటు కాసేపటి క్రితమే ఏక్నాథ్ షిండే, శివసేన ఏక్నాథ్ షిండే వర్గానికి సంబంధించిన ఏక్నాథ్ షిండే మహారాష్ట్ర ముఖ్యమంత్రి కూడా సమావేశానికి వచ్చారు. ఏక్నాథ్ షిండే శివసేన వర్గానికి కూడా ఐదు లోక్సభ స్థానాలు వాళ్ళు గెలుచుకోవడం జరిగింది. సో నెక్స్ట్ ఇప్పుడు టీడీపీ అధినేత చంద్రబాబు మెజార్టీ స్థానాలు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల్లో పదహారు లోక్సభ స్థానాల్ని గెలుచుకోవడం జరిగింది. సో ఆయన ఇప్పుడు కాసేపట్లో ఇటు జేపీ నడ్డా నివాసానికి రాబోతున్నారు. కీలక పోర్ట్ఫోలియోల్ని టీడీపీ ఆశిస్తుంది. అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీ, పట్టణాభివృద్ధి శాఖ, అలాగే జలశక్తి శాఖ, అలాగే ఆర్థిక శాఖలో కుదిరితే సహాయ మంత్రి, కేంద్ర ఆర్థిక శాఖలో సహాయ మంత్రి పోర్ట్ఫోలియోని కూడా టీడీపీ కోరుతున్నట్లుగా తెలుస్తుంది. అలాగే IT, టెలికమ్యూనికేషన్స్తో పాటుగా కీలక శాఖల్ని ముఖ్యంగా టీడీపీ ఇటు కోరుతున్న పరిస్థితి ఉంది. రోడ్స్ అండ్ షిప్పింగ్, పోర్ట్స్, ఈ విధంగా కీలక శాఖలు ఇవన్నీ కూడా డెవలప్మెంటల్ బేస్డ్గా ఉండే మంత్రిత్వ శాఖలు. ఇటు రక్షణ, అలాగే హోంశాఖ, ఇటు డిఫెన్స్ ముఖ్యంగా విదేశీ వ్యవహారాల శాఖ ఇటువంటివి అంతగా ముఖ్యంగా ప్రాతినిధ్యం ఉన్నప్పటికీ కూడా జాతీయ స్థాయికి సంబంధించిన అంశాలు. సో రాష్ట్రంలో అభివృద్ధి చెందాలంటే కనుక ఇప్పుడు నేను చెప్పినట్లుగా పట్టణాభివృద్ధి శాఖ కానీ, రోడ్స్ అండ్ హైవేస్, అలాగే షిప్పింగ్, ఇటు కోస్టల్ ఏరియా, సుదీర్ఘ కోస్టల్ ఏరియా ఉంది ఆంధ్రప్రదేశ్కి. సో పోర్ట్స్ డెవలప్మెంట్ చేసుకోవడానికి కానీ, అలాగే ఆర్థిక శాఖ సహాయ మంత్రి పదవి వస్తే కనుక ఖచ్చితంగా కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధుల విషయంలో కొంత తోడ్పడే అవకాశం ఉంటుంది కాబట్టి, అలాగే IT టెలికమ్యూనికేషన్స్కి సంబంధించి ముఖ్యంగా కొత్త కొత్త ఇండస్ట్రీస్, అలాగే యువతకు ఉద్యోగ కల్పన రావాలంటే కూడా ఆ మంత్రిత్వ శాఖ చాలా ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి, సో రాష్ట్రాభివృద్ధికి ఉపయోగకరంగా ఉండే పోర్ట్ఫోలియోస్ ఏంటి, సో వాటిలో కనుక టీడీపీ స్థానం దక్కినట్లయితే కనుక ఖచ్చితంగా అది రాష్ట్రానికి ఉపయోగకరంగా ఉంటుంది అన్న ఆలోచనలో టీడీపీ ఉన్నట్లుగా తెలుస్తుంది. టీడీపీకి ఇటు మూడు స్థానాల వరకు కూడా ఒక క్యాబినెట్, రెండు ఎంఓఎస్, అలాగే మొత్తం ఏపీ నుంచి ఐదు, ముఖ్యంగా ఐదుగురికి మంత్రివర్గంలో స్థానం దక్కే అవకాశం ఉంది. ఇటు బీజేపీ, జనసేనకు కూడా ఒక్కొక్కరికి స్థానం దక్కే అవకాశం ఉంది. సో ఎవరికి ఏ ఏ పోర్ట్ఫోలియోలు ఇవ్వాలి, ముఖ్యంగా వారి క్యాపబిలిటీస్ ఏంటి, ఒకవేళ మంత్రివర్గంలో ఉండే వారి క్యాపబిలిటీస్ని కూడా మొదట పోర్ట్ఫోలియోస్ డిసైడ్ చేసిన తర్వాత వాటికి ఎవరిని ఎంపిక చేయాలి అన్న అంశం పైన డిస్కషన్స్ జరుగుతాయి. సో టీడీపీలో ఇటు రామ Khammampati ఇటు రామ కింజరపు ఎర్రన్నాయుడు కుమారుడు రామ్మోహన్ నాయుడు పేరు వినిపిస్తోంది.
Gopi.
అలాగే మరికొంతమంది ఇటీవల ఫస్ట్ టైం ఎంపీస్గా ఎన్నికైనప్పటికీ కూడా వాళ్ళ సామాజిక సమీకరణాలు, ఎస్సీ, ఎస్టీ, అలాగే బీసీ సామాజిక వర్గాలకు సంబంధించి, అలాగే ఇతర అన్ని కోణాల్లో ఆలోచించి ఎవరైతే సమర్థవంతంగా మంత్రిత్వ శాఖను కేంద్రంలో ఎన్డీఏలో కీలక పాత్ర పోషించగలరు అన్న అన్నీ చూసిన తర్వాత వారిని ఎంపిక చేయడం జరుగుతుంది. సో ప్రస్తుతం పోర్ట్ఫోలియోలకు సంబంధించిన అంశంపైనే ఎన్డీఏ మిత్రపక్షాలన్నింటినీ పిలిపించి వ్యక్తిగతంగా ఒక్కరొక్కరితో వన్ టు వన్ సమావేశాలు అనేవి జరుగుతున్నాయి. సో చంద్రబాబుతో చర్చల అనంతరం పవన్ కళ్యాణ్ కూడా ఈ సమావేశానికి వచ్చే అవకాశం ఉంది. రెండు స్థానాలు జనసేన పార్టీ గెలుచుకుంది కాబట్టి సో కేంద్ర కేబినెట్లో వారికి కల్పించే స్థానానికి సంబంధించి కూడా ఇక్కడ చర్చలు జరిగే అవకాశం కనిపిస్తుంది. సో ఈ రోజు రాత్రికి రేపటిలోగా ఈ పోర్ట్ఫోలియోల అంశానికి సంబంధించి స్పష్టత వస్తుంది. ఎల్లుండు ప్రధాని నరేంద్ర మోడీతో పాటుగా ఈ మంత్రివర్గంలోని ఎంపిక చేసిన మంత్రులు ఆయా ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు సంబంధించిన నేతలు కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్రపతి ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించి ఇటు నరేంద్ర మోడీని ప్రభుత్వ ఏర్పాటుకి ఆహ్వానించడం జరిగింది. ఆయన కూడా ఇటు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాం, సుస్థిరమైన ప్రభుత్వం ఉంటుంది, ఎల్లుండి ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్లుగా నరేంద్ర మోడీ కూడా ప్రకటించడం జరిగింది. సో ఏవైనా ముఖ్యంగా లోటుపాట్లు ఉన్నట్లయితే కనుక రాజ్నాథ్ సింగ్, అమిత్ షాతోనే చర్చించి ఈ క్యాబినెట్ ని ముఖ్యంగా ఒక మంచి క్యాబినెట్ని రూపకల్పన చేసే బాధ్యత నరేంద్ర మోడీ, అమిత్ షా, జేపీ నడ్డా, రాజ్నాథ్ సింగ్లకు అప్పగించడం జరిగింది. సో ఎన్డీఏ మిత్రపక్షాలు, భాగస్వామ్య పక్షాలు అందరితో వన్ టు వన్ సమావేశాలు జరిపి వారు ఏం కోరుకుంటున్నారు, వారికి ఏమి ఇవ్వాలి అన్న అంశాలకు సంబంధించిన అంశం పైన ప్రస్తుతం చర్చలు జరుగుతున్నాయి. సో వారు ఇచ్చిన సమాచారం ఆధారంగా దాన్ని నరేంద్ర మోడీకి నడ్డా, అలాగే రాజ్నాథ్ సింగ్, అమిత్ షా తెలియపరచడం జరుగుతుంది. సో ఫైనల్ డిసిషన్ బీజేపీ జాతీయ నాయకత్వమే ఎవరెవరికి ఏ పోర్ట్ఫోలియోస్ ఇవ్వాలి, మిత్రపక్షాలకి ఎటువంటి కీలక శాఖలు ఇవ్వాలి, ఇటువంటివన్నీ కూడా బీజేపీ అధిష్టానమే ఈ రోజు రాత్రి రేపటికల్లా కూడా డిసైడ్ చేయబోతుంది.
Right Gopi.
So మనం చూస్తున్నాము చంద్రబాబు జేపీ నడ్డా నివాసానికి బయలుదేరారు. మరి కాసేపట్లోనే జాతీయ అధ్యక్షుడైన జేపీ నడ్డాని టీడీపీ అధినేత చంద్రబాబు కలవబోతున్నారు. ఇప్పటికే జేపీ నడ్డా నివాసానికి చంద్రబాబు చేరుకున్నారు. ఆ విజువల్స్ కూడా మనం ten TV స్క్రీన్ పైన చూడొచ్చు. కేంద్ర మంత్రివర్గంలో టీడీపీకి ప్రాతినిధ్యం పైన నేతలు చర్చించబోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే టీడీపీ అధినేత చంద్రబాబు జేపీ నడ్డా నివాసానికి చేరిన దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇప్పటికే మిత్రపక్షాలతో జేపీ నడ్డా అలానే అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ కూడా చర్చలు జరుపుతూ ఉన్నారు. ముఖ్యంగా కేంద్ర మంత్రివర్గ కూర్పు, మిత్రపక్షాల భాగస్వామ్యం పైన వీరందరూ చర్చిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే టీడీపీ అధినేత చంద్రబాబు కూడా జేపీ నడ్డా నివాసంలో భేటీ కాబోతూ ఉన్నారు. రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని కొన్ని పోర్ట్ఫోలియోలను కూడా టీడీపీ ఆశిస్తుంది. అయితే ఈ రోజు జరిగేటువంటి ఈ చర్చ మీటింగ్ తర్వాత దీనికి సంబంధించి ఒక స్పష్టత వచ్చే అవకాశం అయితే చాలా క్లియర్ గా కనిపిస్తోంది. ముఖ్యంగా తొమ్మిదో తారీఖు ప్రధాని మోదీ పీఎంగా బాధ్యతలు ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి ఈ టైంలో ఆ పోర్ట్ఫోలియోలకు సంబంధించి మిత్రపక్షాలతో మాట్లాడి చర్చించేటువంటి బాధ్యతలను అమిత్ షా అలానే జేపీ నడ్డా, రాజ్నాథ్ సింగ్ కు ప్రధాని మోదీ అప్పగించినట్లు తెలుస్తోంది. అందులో భాగంగానే టీడీపీ అధినేత చంద్రబాబు జేపీ నడ్డా నివాసానికి చేరుకున్నారు. ఇక్కడ చర్చలు జరిపే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి గోపి మనకు అందుబాటులో ఉన్నారు. గోపి,
ఎస్, ఎన్డీఏ ప్రభుత్వంలో టీడీపీ చాలా కీలక పాత్ర పోషించబోతోంది. సో టీడీపీకి కేంద్రంలో ఎటువంటి ప్రాతినిధ్యం కల్పించాలి అన్న అంశానికి సంబంధించి ప్రస్తుతం జేపీ నడ్డా నివాసంలో కీలక సమావేశం జరుగుతుంది. జేపీ నడ్డా అలాగే అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ తో చంద్రబాబు భేటీ అయ్యారు. కాసేపటి క్రితమే ఆయన అశోక రోడ్ ఫిఫ్టీ గల్లా జయదేవ్ అధికారిక నివాసం నుంచి ఆయన ఒక్కరే ఇటు ఇటు సెవెన్ బి ముఖ్యంగా ఇటు జేపీ నడ్డా నివాసానికి రావడం జరిగింది. సో ఈ సుదీర్ఘ సమావేశం జరిగే అవకాశం కనిపిస్తోంది. ఇటు ఎల్జేపీ అలాగే శివసేన, అంతకుముందు జేడీయూ, ఇటు ముఖ్యంగా అజిత్ పవార్ ఎన్సీపీ అజిత్ పవార్ వర్గం, ఈ విధంగా ఒక్కొక్కరితో చర్చలు జరిపారు ఎవరెవరికి ఏ పోర్ట్ఫోలియోలు ఇవ్వాలి అన్న అంశానికి సంబంధించి. సో చంద్రబాబుతో పాటుగా రామ్మోహన్ నాయుడు కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. టీడీపీకి సంబంధించిన సీనియర్ ఎంపీ అయిన థర్డ్ టైం ఎంపీగా గెలుపొందడం జరిగింది. సో ఎర్రన్నాయుడు కుమారుడు గతంలో అటల్ బిహారీ వాజ్పేయి హయాంలో ఆయన రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్గా ఎర్రన్నాయుడు పనిచేశారు. సో ఇప్పుడు ఎర్ర ఇటు ఎర్రన్నాయుడు కుమారుడుగా ఇటు వెనకబడిన వర్గాల సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న రామ్మోహన్ నాయుడుకి చాలా కీలక బాధ్యతలు ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. సో ఆ పట్టణాభివృద్ధి శాఖ టీడీపీ ఎక్స్పెక్ట్ చేస్తుంది. అలాగే ఆర్థిక శాఖలో కూడా సహాయ మంత్రి ఇచ్చే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా రోడ్స్, అలాగే హైవేస్, అలాగే షిప్పింగ్తో పాటుగా IT communications, జలశక్తి శాఖ, ముఖ్యంగా పోలవరం నిర్మాణం కానీ, రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా రోడ్ల నిర్మాణం, అలాగే ఉద్యోగ కల్పన, ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పిన మినిస్ట్రీస్కి అనుసంధానమై ఉన్న మినిస్ట్రీస్. సో ఖచ్చితంగా కేంద్రంలో ఒక మంత్రి రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహించినట్లయితే కనుక ఖచ్చితంగా అది రాష్ట్రానికి మేలు జరుగుతుంది అన్న ఆలోచనలో భాగంగా సో రాష్ట్ర ప్రయోజనాల ఎజెండాగా ఇటు పోర్ట్ఫోలియోస్ని టీడీపీ ఆశిస్తుంది. అయితే వాళ్ళు ఆశిస్తున్నారు, కానీ ఎటువంటి డిమాండ్స్ అయితే మేము చేయం. సో కేంద్రం నుంచి రావాల్సినవి సాధించుకోవడం మా బాధ్యత. రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ మా ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి సో ఖచ్చితంగా వాళ్ళు సముచిత న్యాయం చేస్తారు అని చెప్పి టీడీపీ భావిస్తున్న పరిస్థితి ఉంది. అందులో భాగంగానే కీలక పోర్ట్ఫోలియోలకు సంబంధించి ముఖ్యంగా టీడీపీ ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఎందుకంటే ఇండియాలో సెకండ్ లార్జెస్ట్ పార్టీ, ముఖ్యంగా బీజేపీ రెండు వందల నలభై స్థానాలు సాధిస్తే ఆ తర్వాత ఎన్డీఏలో భాగస్వామ్య పక్షాల్లో అత్యధిక లోక్సభ స్థానాలు సాధించిన పార్టీ టీడీపీ పదహారు స్థానాలు, ఆ తర్వాత జేడీయూ పన్నెండు స్థానాలు, ఆ తర్వాత శివసేన ఏక్నాథ్ షిండే వర్గం ఐదు స్థానాలు, ఎల్జేపీ ఐదు స్థానాలు, అప్నాదళ్ ఒకటి, అలాగే ఆర్ఎల్డీ ఒకటి. ఈ విధంగా మిగతా భాగస్వామ్య పక్షాలు చాలా తక్కువ స్థానాలు గెలుచుకున్నాయి. సో మెజార్టీ కీ రోల్ అనేది ఇక్కడ టీడీపీ పోషించబోతోంది. ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యంగా సమర్థించడం జరిగింది. ఎన్డీఏ ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో తమ మద్దతు ఉంటుందని చెప్పడం జరిగింది కాబట్టి సో పూర్తి సహాయ సహకారాలు దేశాభివృద్ధి విషయంలో మీకు ఉంటాయి అని చెప్పి చంద్రబాబు ఈరోజు పార్లమెంట్ సెంట్రల్ హాల్ వేదికగా స్పష్టం చేయడం జరిగింది. సో ఇప్పుడు అదే సహకారం ఇటు రాష్ట్రానికి కూడా, రాష్ట్రంలో బీజేపీ కూడా ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంది కాబట్టి సో రాష్ట్రానికి ఖచ్చితంగా సహకారం కావాలి కాబట్టి సో కీలక పోర్ట్ఫోలియోస్ టీడీపీకి కేటాయించినట్లయితే కనుక అది రాష్ట్రానికి మంచి జరుగుతుంది అని చెప్పి భావిస్తున్నారు. అందులో భాగంగా కొంతమంది పేర్లు అయితే వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఎవరెవరికి ముఖ్యంగా పోర్ట్ఫోలియోల్లో ఏ ఏ శాఖలు ఇవ్వ ముఖ్యంగా వచ్చే అవకాశం ఉంది అన్న అంశానికి సంబంధించి సో మూడు నుంచి నాలుగు స్థానాలు అయితే టీడీపీ ఎక్స్పెక్ట్ చేస్తోంది. సామాజిక సమీకరణాలు అలాగే సీనియారిటీతో పాటుగా వారి సమర్థతల ఆధారంగా ముఖ్యంగా టీడీపీ గతంలో కూడా వాజ్పేయి హయాంలో ఇక్కడ కేంద్రంలో కీలక బాధ్యతలు మంత్రులుగా పనిచేసిన పరిస్థితి ఉంది కాబట్టి సో వాటన్నిటిని దృష్టిలో ఉంచుకుని ముఖ్యంగా కేబినెట్ బెర్తులు కేటాయించాలని చెప్పి కోరుతున్నారు.
అలాగే ఇటు ఎర్రన్నాయుడు తర్వాత ప్రధానంగా ఎస్సీ వర్గానికి సంబంధించి అమలాపురం ఎంపీ హరీష్ మాథుర్ పేరు కూడా ప్రధానంగా వినిపిస్తోంది. అలాగే ఈయన లోక్సభ స్పీకర్ దివంగత నేత బాలయోగి కుమారుడు, చంద్రబాబుకు అత్యంత సన్నిహితుడు కాబట్టి అమలాపురం ఎంపీ హరీష్ మాథుర్ పేరు కూడా వినిపిస్తోంది. అంతేకాకుండా మరో ఇద్దరు ఎస్సీ ఎంపీలు ఐపీఎస్ అధికారి కృష్ణప్రసాద్, అలాగే రిటైర్డ్ ఐఆర్ఎస్ అధికారి ప్రసాదరావు పేర్లు కూడా వినిపిస్తున్నాయి. అలాగే రాయలసీమ నుంచి ముఖ్యంగా ప్రసాదరావు ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి సో ఆ ముఖ్యంగా ఏరియాస్ వైజ్గా కూడా దృష్టిలో ఉంచుకుని, సామాజిక సమీకరణాల వారీగా కూడా దృష్టిలో ఉంచుకుని ఇటు ఎంపిక చేసే అవకాశం కనిపిస్తుంది.
Okay
అయితే పోర్ట్ఫోలియోలు డిసైడ్ అయిన తర్వాత ఎవరు దానికి సమర్థులు అన్నది చంద్రబాబు నిర్ణయించే అవకాశం కనిపిస్తుంది. మొదట పోర్ట్ఫోలియోస్ అనేవి జేపీ నడ్డా నివాసంలో ఇక్కడ అమిత్ షా, అలాగే రాజ్నాథ్ సింగ్, జేపీ నడ్డా ఇటు చంద్రబాబుతో చర్చించి ఫైనల్ చేయడం జరుగుతుంది.
okay
సో దాని తర్వాత ఎవరిని ఆ పోర్ట్ఫోలియోస్కి ఎంపిక చేయాలి అనేది చంద్రబాబు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. సో ఈ రోజు రాత్రి కల్లా కూడా కేంద్ర మంత్రివర్గ కూర్పు, ఎవరెవరికి ఎన్నెన్ని స్థానాలు కేటాయించాలి అన్న అంశాలకు సంబంధించి స్పష్టత వచ్చే అవకాశం ఉంది.
okay
ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల ఆలోచనలు, వారు వారి యొక్క అభిప్రాయాలు తెలుసుకుని నరేంద్ర మోడీకి వివరించి పూర్తిగా మంత్రివర్గ కూర్పుకు సంబంధించిన లిస్ట్ని ఫైనల్ చేయబోతున్నారు.
రైట్.